Had a feeling we had something.
Hi friends, నమస్తే. ప్రతిసారి లాగానే ఈసారి కూడా ఒక సరికొత్త బిజినెస్ ఐడియా తోటి మేము ముందుకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి బిజినెస్కి ఎటువంటి షాపు తీసుకునే అవసరం లేదు, ఎక్కడా కానీ అడ్వాన్స్ కట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం అలా మెయిన్ రోడ్ పక్కన, హైవే పక్కన చిన్న స్టాల్ లాంటిది ఏర్పాటు చేసుకొని ఈ యొక్క వ్యాపారం అయితే కొనసాగించవచ్చు ఫ్రెండ్స్. మరి ఇక వ్యాపార వివరాలకు వస్తే, ఇది హెల్మెట్ల వ్యాపారము మరియు హెల్మెట్లతో పాటు కూలింగ్ గ్లాసు, మరి అదేవిధంగా క్యాప్లు, ఇది ఈ మూడు రకాల చాలు ఫ్రెండ్స్ ఈ యొక్క వ్యాపారం చేయడానికి. మరి వీటిల్లో మీరు పెట్టిన పెట్టుబడి ఏదైతే ఉందో ఒక 30,000 పెట్టారనుకోండి, దానికి లాభంగా మరి ఇంకొక 30,000 అదనంగా, 40,000 అదనంగా వస్తాయి ఫ్రెండ్స్. ఇంట్లో సగానికి సగం పైనే మార్జిన్ ఉంటుంది. మరి మీరు ఈ యొక్క వ్యాపారాన్ని మీ సిటీ లిమిట్స్లో, అంటే సిటీ అవుట్స్కట్స్లో హైవేస్ పక్కన కానీ, లేకపోతే మీ ఊళ్ళోని ఒక సైడ్ పక్కమ్మటి కానీ, అంటే ఊరు దరిన కానీ ఈ యొక్క వ్యాపారాన్ని ఒక చిన్న స్టాల్ ఏర్పాటు చేసి మీరు ఏర్పాటు చేసుకొని ఈ యొక్క వ్యాపారాన్ని కొనసాగించవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ రోజులలో చూసినట్టయితే ప్రతి ఒక్క బైకర్ కానీ ఊరు దాటాలన్నా కానీ, ఊళ్ళో తిరగాలన్నా కానీ, అది మామూలుగా విలేజ్ అయితే పర్వాలేదు కానీ సిటీలోకి ఎంటర్ కావాలంటే హెల్మెట్ కంపల్సరీగా ఉండవలసిందే. మరి ఈ హెల్మెట్ కొనే విషయంలో వస్తే కస్టమర్ వచ్చేసి ఇంకా దేంట్లో అయినా కాంప్రమైజ్ అవుతారేమో కానీ హెల్మెట్ విషయంలో మాత్రం నెంబర్ 1 క్వాలిటీ ఉన్నదే తీసుకోవాలని ట్రై చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. మరి ఎవరైనా కానీ హెల్మెట్ విషయంలో ఐఎస్ఐ నెంబర్ 1 ఉన్నటువంటి ముద్ర ఉన్నటువంటి ఐఎస్ఐ ముద్ర కలిగినటువంటి హెల్మెట్ మాత్రమే కోరుకుంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్యూచర్లో కింద పడ్డా కానీ, ఎటువంటి యాక్సిడెంట్ అయినా కానీ మరి తలకి ఏ విధమైన గాయం కాకుండా ఉండటానికి ప్రతి ఒక్కరు హెల్మెట్ విషయంలో మాత్రం కాంప్రమైజ్ మాత్రం అవ్వరు ఫ్రెండ్స్. మీరు అలాంటివి తీసుకొచ్చి విక్రయించాలి ఫ్రెండ్స్. మరి ఇవి మీ జిల్లా హెడ్ క్వార్టర్లో కానీ, అంటే జిల్లా కేంద్రంలో కూడా హోల్సేల్ షాపులు ఉంటాయి. మరి మన తెలంగాణ హైదరాబాదులో ఉంటాయి ఫ్రెండ్స్. మన తెలంగాణలో అయితే హైదరాబాద్లో నెంబర్ 1 క్వాలిటీలలో ఈ హెల్మెట్స్ అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్. వాటితో పాటు ఈ క్యాపులు, కూలింగ్ గ్లాసెస్ కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇవి తీసుకొని వెళ్ళేసి మీరు ఒక స్టాల్ ఏర్పాటు చేసి మీరు ఈ యొక్క బిజినెస్ అయితే రన్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇక లాభాల విషయానికి వస్తే మీరు ఒక రోజుకి ఒక 5000 రూపాయలు అమ్మారనుకోండి, దీంట్లో ఒక 2500 రూపాయలు అయితే లాభం కంపల్సరీగా ఉంటుంది. ఒక 10,000 అమ్మారనుకోండి, ఈరోజు ఒక 5000 రూపాయలు లాభం ఉంటుంది ఫ్రెండ్స్. నెంబర్ 1 బిజినెస్ ఐడియా ఉంది ఇది. మరి ఈ విధంగా ఈ యొక్క బిజినెస్లో రన్ చేయవచ్చు ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్, మరి మీకు నేను ఈరోజు చెప్పదలుచుకున్నటువంటి బిజినెస్ ఐడియా. మరి ఈ బిజినెస్ ఐడియా మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి తెలిసిన వారికి షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ నా యొక్క ఛానల్ని. మీరు చేసే ప్రతి లైక్ వల్ల యూట్యూబ్ వారు ఈ వీడియోని మరికొంతమందికి పంపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మరి వారు కూడా ఈ యొక్క వీడియోని చూసి ఈ యొక్క సమాచారాన్ని తెలుసుకుంటారని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఉంటా ఫ్రెండ్స్. మరి రేపు సరికొత్త బిజినెస్ ఐడియాతోటి మేము ముందుకుంటాం ఫ్రెండ్స్.